అందరికీ నమస్కారం మిత్రులారా, శుభ ఆదివారం. ఈ ఆదివారాలు మాత్రం కళ్ళు మూసి తెరిచేలోపే ఈ ఆదివారాలు మాత్రం వస్తున్నాయి. అయితే ఒక జాలరి తెలుసు కదా, వేటకు వెళ్ళే ఒక జాలరి పడవ పాతదైపోయిందని చెప్పి ఏం చేసిండంటే ఒక పెయింటర్ని పిలిపించి, పడవ ఎలాగో పాతగా అయిపోయింది కదా, పెయింటింగ్ చేపిద్దాం, మళ్ళీ ఒక 5 సంవత్సరాల దాకా ఎలాంటి డోకా ఉండదు అని చెప్పి ఒక పెయింటర్ని పిలిపించిండు. అయ్యా, ఈ పెయింటింగ్ పని చేసి పెట్టు, నేను ఓ పని మీద పక్క ఊరికి పోతున్నా, వచ్చినాక నీ డబ్బులేందో నీకు ఇచ్చేస్తా అని చెప్పి తను వెళ్ళిపోయిండు. పెయింటర్ మొత్తం కలర్ మొత్తం చేసేసిండు, అంత అయిపోయింది. అడుగు బాగాన పెయింట్ వేస్తుంటే ఒక చిన్న పొక్క కనబడ్డది, రంధ్రం. అరే రంధ్రం కనబడ్డది అని చెప్పి ఏం చేసిండు, తనకు వచ్చిన విద్యతోనే ఆ రంధ్రాన్ని పూడ్చి వాటర్ రాకుండా, పడవల లోపలికి వాటర్ రాకుండా దాన్ని ఫినిష్ చేసేసాడు. పడవ యజమాని వచ్చిండు. 2 రోజుల తర్వాత ఊసుకున్నాడు, అంత అయిపోయింది. తనను పిలిపించి 1,00,000 రూపాయలు చేతిలో పెట్టిండు. అయ్యా ఎందుకయ్యా, నాకు ఆల్రెడీ నాకు ఇవ్వాల్సినవి ఇచ్చారు కదా అని చెప్పి అంటే, ఇది అందుకు కాదు, పడవ అడుగు భాగాన రంధ్రాన్ని పూడ్చినందుకు, గా చిన్న రంధ్రాన్ని పూడ్చినందుకు ఇంత పెద్ద మొత్తం నాకెందుకు అని చెప్పి అడిగితే, నువ్వు చేసింది చిన్న మొత్తం సాయమే కావచ్చు, కానీ ఈ రోజు నా ఇంటి దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పెట్టిన దేవుడవు నువ్వు. పడవ అడుగు భాగాన రంధ్రం పడ్డ విషయం నాకు తెలుసు, కానీ నా ఇంట్లో నా కొడుకులకు తెలియదు. ఆ విషయం తెలియకుండా నేను ఊరికైన సమయం చూసి పిల్లలకు, ఇంట్లో పిల్లలు కూడా నేను చెప్పలేదు, నేను కూడా చెప్దాం అనుకున్నా, మర్చిపోయినా. కానీ మా పిల్లలు ఏం చేశారంటే నాకు తెలియకుండానే పడవ తీసుకొని చేపల వేటకని వాళ్ళు సముద్రం లోపలికి వెళ్ళారు. తర్వాత నాకు తెలిసింది, అరే ఎంత ప్రమాదం జరగబోతుంది అని చెప్పి భయం భయంతో ఇంటికి వచ్చేసరికి నా పిల్లలు నా ఇంట్లో క్షేమంగా ఉన్నారు. తీరా పడవను గమనించి చూస్తే అడుగు భాగాన ఆ రంధ్రం పూడ్చి ఉంది. నువ్వు చేసింది చిన్న సాయమే కాదు, నీకు తెలియకుండానే ఎంతో పెద్ద సాయం చేశావని ఆ 1,00,000 రూపాయలు చేతిలో పెట్టాడు. అందుకొరకే మిత్రులారా, నేను అనేది ఏంటంటే, మనం చేసే మంచి ఏదో ఒక రూపంలో అది మనకు తిరిగి మన వద్దకే చేరుకుంటుంది. మనం చేసే మంచి 10 మంది చూడాల్సిన అవసరం లేదు. మన మనసాక్షి పైన భగవంతుడు మనకు మాత్రము తెలిసే చాలు.
సహాయం అనేది చీకటి గదిలో వెలిగే ఒక చిన్న దీపం లాంటిది. దీపం చిన్ననే ఉంటుంది, కానీ వెలుగు గది మొత్తం వస్తుంది. అందుకొరకే మిత్రులారా, ఒక మంచి మనసుతో, ఒక మంచి స్వభావంతో మనము కలిగి ఉన్నట్టయితే మన చుట్టూ వాతావరణం కూడా అదే కలిగి ఉంటుంది. మనం మంచి ఇద్దాం, ఎదుటి వాళ్ళు మంచి ఇస్తారా ఇయ్యరా అనేది తర్వాత విషయం. అది అందరికీ హ్యాపీ సండే. ఆదివారం బాగా ఎంజాయ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే కాక చేసుకుని వాళ్ళు కూడా దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ చేయండి, బాగా నచ్చితే షేర్ చేయండి. Okay, thank you, thank you very much. Good afternoon to all my friends. Love you.